The most important regulatory act ప్రకారం మీకు కంప్లీషన్ సర్టిఫికెట్ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు మీదే బాధ్యత ఉంటుంది, డెవలపర్ బాధ్యత ఉంటుంది, అలానే ప్రమోటర్ బాధ్యత ఉంటుంది. దానివలన క్వాలిటీని బాగా మెయింటైన్ చేయండి. Most important thing, timely delivery. మీరు ఏదైతే ప్రామిస్ చేస్తారో, మీరు ఎప్పటికైతే ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఇవ్వగలుగుతామని చెప్తారో, ఏదైతే అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తారో ఆ టైమ్లీ డెలివరీ ఖచ్చితంగా పాటించండి. ఎప్పుడైతే ఈ జాగ్రత్తలు తీసుకొని మీరు ఎండ్ యూజర్కి డెలివరీ చేస్తారో రెగ్యులేటరీ అథారిటీకి కంప్లైంట్స్ కూడా చాలా తగ్గిపోతాయి, చాలా తగ్గిపోతాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్డింగ్ రూల్స్కి, లేఅవుట్ ప్లాన్స్కి సంబంధించి చాలా పెనుమార్పులు తీసుకొచ్చింది. ఏదైతే డెవలపర్, ఎవరైతే బిల్డర్ ఉన్నారో వాళ్ళందరికీ ఏది కావాలంటే అది అనుసరించే పద్ధతిలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే దిశగా ఎన్నో మార్పులు తీసుకొచ్చింది. దానిని స్వాగతిస్తున్నాం. దాన్ని స్వాగతిస్తూనే at the same time మీరు చేసే ఫాల్స్ ప్రామిస్ వలన, మీరు చేసే వేరే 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 అగ్రిమెంట్స్ లేకపోతే కండిషన్స్ వలన ఎండ్ యూజర్ నష్టపోకూడదు. ఈ యాక్ట్ పెట్టింది ఎండ్ యూజర్ని పరిరక్షించటానికి. దానిలో దిశగా దానిలో భాగంగా ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ఒక డెవలపర్ దగ్గర కానీ ఒక బిల్డర్ దగ్గర కానీ మోసపోయాము అని చెప్పి కంప్లైంట్ వస్తే రెగ్యులేటరీ అథారిటీ ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకుంటుంది. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. అలానే మేము ఎవరైతే డెవలపర్, ఎవరైతే ప్రమోటర్, ఎవరైతే బిల్డర్ మా దగ్గరికి రెగ్యులేషన్ దీనికోసం వస్తారో మేము వీలైనంత త్వరగా వారు సంబంధిత పత్రాలని మాకు దరఖాస్తు.